మనుషులకే అంత్యక్రియలు కాదు, వన్యమృగాలకు కూడా చేస్తారు. అదెక్కడో తెలుసా? మన దేశంలో రాయల్ బెంగాల్ టైగర్ అయిన ఒక పెద్ద పులికి సూపర్ మామ్ అనే బిరుదు ఉంది. అది మధ్యప్రదేశ్లోని పెంచ్ టైగర్ రిజర్వ్లో ఉండేది. ఆ పెద్ద పులి 2005 నుంచి 22 మధ్యలో 8 సార్లు గర్భం దాల్చి 29 పెద్ద పులులకు జన్మనిచ్చింది. ఇది ఒక ప్రపంచ రికార్డు. ఒక పులి ఇన్ని పిల్లల్ని పెట్టి ఆ పులి సంతతిని పెంచడం చాలా అరుదు. ఈ పులిని అడవి శాఖ అధికారులు కాలర్ వాలి సూపర్ మామ్గా పిలిస్తే ఆ వన్యం ప్రజలు మాతరంగా పిలుచుకునేవాళ్ళు. కానీ ఈ పులి జనవరి 15 నాడు తనువు చాలించింది. 17 సంవత్సరాల అనుబంధం కలిగి ఏ రోజు మనుషుల్ని హాని కలిగించని ఈ పులి అంత్యక్రియల్ని ప్రభుత్వం అన్ని లాంఛనాలతో జరిపించింది. ఆ పులితో అనుబంధం పెంచుకున్న అధికారులు, ప్రజలు కంట నీరు పెట్టి వీడ్కోలు చెప్పారు. అంతరించిపోతున్న పెద్ద పులులను రక్షించిన ఆ మాతృత్వానికి ఎంతో గర్వపడాలి. మరిన్ని మంచి విషయాల కోసం RaMu KaKa స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేయండి.